ఎవరు అడుగు మోపితే నేల తనువు పులకిస్తుందో, ఎవరి స్పర్శ తగిలితే గాలి సుగంధాలను పులుముకుంటుందో, ఎవరి కంఠనాదం వినబడితే Telangana వాదం బలపడుతుందో, ఏ పేరు చెబితే పల్లెల పట్టణాల ప్రగతి వెల్లు విరుస్తుందో, ఏ కనుసైగతో కోట్ల సమూహం కవాతు చేస్తుందో, ఎవరి చూపు తాకితే గులాబీ గుంపు గుండె గుబాలిస్తుందో, ఎవరి పేరు వింటే Telangana తల్లి మనసు కుదుట పడుతుందో అతడే అతడే మన నాయకుడు, మహానాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరుడు. 6 దశాబ్దాల కల సుసాకారం చేసిన ఘనుడు, Telangana తల్లి దాస్య శృంఖలాలను ధ్వంసం చేసిన యోధుడు, కాలశివుడికి కాళేశ్వర గంగతో అభిషేకం గావించిన శివభక్తుడు, యావత్ చరిత్ర కీర్తించే యాదాద్రి పునర్నిర్మాణం చేపట్టిన శ్రీ వైష్ణవుడు, మార్పు కృషివలుడు కల్వకుంట్ల చంద్రుడు. ఆయన ఒక సమర నినాదం, పోరు శంఖారావం, గులాబీ దళపతి మన నాయకుడు.